గోధుమ రవ్వతోటి ఒకసారి ఇలా కేసరి చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అచ్చం గుడిలో ప్రసాదంలా ఉంటుంది. మీరు స్పెషల్గా స్వీట్ చేయాలనుకున్నా లేదా పండగలకి ప్రసాదం చేయాలనుకున్నా ఇలా గోధుమ రవ్వ బెల్లం కాంబినేషన్లో చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. చల్లారినా అస్సలు గట్టిపడకుండా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ రవ్వ కేసరి ఎంత టేస్టీగా ఉంటుందో దీన్ని ప్రిపేర్ చేయడం అంతకంటే ఈజీ. సో సింపుల్ ప్రాసెస్లో ఈ రవ్వ కేసరి నేను ఎలా ప్రిపేర్ చేశానో మీరు ఒకసారి చూసేయండి. దీనికోసం ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ఒక మందంగా ఉన్న గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లం తురుము వేసుకుంటున్నాను. అండ్ అలాగే ఒక పావు కప్పు వరకు పంచదార వేసుకుంటున్నాను. ఈ రవ్వ కేసరిలో స్వీట్ కొంచెం ఎక్కువగానే ఉండాలండి. మనం గోధుమ రవ్వ ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లం తురుము, ఒక అరకప్పు వరకు పంచదార వేసుకోండి. లేదంటే రెండు కప్పులు బెల్లం తురుము వేసుకున్నా నో ప్రాబ్లం, స్వీట్ చక్కగా సరిపోతుంది. ఇందులోనే కొంచెం నీళ్లు పోసుకొని బస్ జస్ట్ బెల్లం కరిగించేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులోనే నెయ్యి వేసుకోవాలి. నేను సగం నెయ్యి సగం ఆయిల్ కలిపి తీసుకున్నాను. సో అందుకోసమే కొంచెం కలర్ చేంజ్గా ఉంది. కావాలనుకుంటే మొత్తం నెయ్యితో చేసుకున్న టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ నెయ్యి వేడెక్కిన తర్వాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను కొన్ని జీడిపప్పు పలుకులు, కొన్ని బాదం పలుకులు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇదే నెయ్యిలోకి గోధుమ రవ్వ వేసుకోవాలి. గోధుమ రవ్వ వేసిన తర్వాత మంటని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ కేసరి టేస్ట్ అంతా కూడా రవ్వ ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుంది. నిదానంగా ఫ్రై చేసుకుంటూ ఉంటే కొంచెం కొంచెంగా గోధుమ రవ్వ కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. అప్పటి వరకు కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, కలర్ చేంజ్ అయింది కదా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నాలుగు కప్పులు వేడి నీళ్ళు పోసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి నాలుగు కప్పులు వేడి నీళ్ళు పోసుకోవాలి. చన్నీళ్ళు అసలు పోయిద్దండి, వేడి నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసిన తర్వాత కొంచెం కొంచెంగా ఇలా కలుపుకోవాలి. ఒక్కసారి పోయకుండా కొంచెం కొంచెంగా పోసుకోండి నీళ్ళు, ఎందుకంటే వేడి వచ్చేస్తుంది అనమాట. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే చక్కగా రవ్వ అంతా కూడా ఈజీగా వాటర్లో కలిసిపోతుంది. చన్నీళ్ళు పోయకుండా వేడి నీళ్ళు పోసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ గోధుమ రవ్వని సాఫ్ట్గా ఉడికించేసుకోవాలి. ఈ రవ్వ టేస్ట్ అంతా కూడా మనం ఎంత నిదానంగా కుక్ చేసుకుంటామో అంత చక్కగా కుక్ అవుతుంది అనమాట రవ్వ. లేదంటే పలుకులు పలుకులుగా ఉండిపోతుంది, అప్పుడు టేస్ట్ పూర్తిగా మారిపోతుందండి. సో నిదానంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి చక్కగా ఉడికించుకుంటూ ఉండాలి. మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా కుక్ చేసుకుంటూ ఉంటే రవ్వ అంతా కూడా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. ఈ గోధుమ రవ్వ కేసరిలో బెల్లం వేసుకుంటాం, ప్రసాదం టేస్ట్ వస్తుందన్నమాట. పంచదారతో చేసే కంటే కూడా బెల్లంతో చేస్తేనే బాగుంటుంది ఈ రవ్వ కేసరి. చూస్తారు కదా, మనం పోసిన నీళ్ళన్నీ కూడా చక్కగా ఎగిరిపోయి కొంచెం కొంచెంగా గట్టిపడుతూ ఉంటుంది కదా. రవ్వ చక్కగా కుక్ అవ్వాలి అండ్ అలాగే ఇలా గట్టిపడాలన్నమాట. ఇప్పుడు ఈ ఈ టైంలో మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ ఉంది కదా, అది పోసేసుకోవాలి. ఇందులో మీరు కావాలనుకుంటే ఇంకాస్త నెయ్యి వేసుకోవచ్చు మధ్య మధ్యలో. నేనైతే ఫస్ట్ వేసిన నెయ్యితోనే మొత్తం సరిపెట్టేశాను.
ఇలాగా బెల్లం సిరప్ వేసేసుకోవాలి. బెల్లం సిరప్ వేసిన తర్వాత ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పొడి అండ్ అలాగే ప్రసాదం ఫ్లేవర్ రావడానికి చిన్న ముక్క పచ్చకర్పూరం వేసుకుంటున్నాను. చూసారు కదా, జస్ట్ పించ్ ఆఫ్ అనమాట. దీన్ని ఇలా చితిపేసి వేసుకోవాలి. పచ్చకర్పూరం డైరెక్ట్గా వేసామంటే అంత కరగదనమాట. సో ఇలా చితిపేసి వేసుకోవాలి. ఇప్పుడు మనం పోసిన బెల్లం సిరప్ అంతా కూడా రవ్వలో కలిసేసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, జారుగా అనిపిస్తుంది అనమాట. మళ్ళీ ఇది కొంచెం గట్టిపడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే పోసిన బెల్లం సిరప్ అంతా కూడా దగ్గర పడి కొంచెం గట్టిగా అవుతుంది. మీరు కావాలనుకుంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే చాలా న్యాచురల్గా చేశాను, ఎలాంటి ఫుడ్ కలర్తో యూస్ చేయలేదు. కావాలనుకుంటే ఎల్లో కలర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే కొంచెం రెడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే అసలు ఏమీ లేదు. గోధుమ రవ్వ అంతా కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయి పాకం కూడా పూర్తిగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే చూసారు కదా, కొంచెం కొంచెంగా సిరప్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకొని ఇలా ప్యాన్ నుండి సెపరేట్ అవుతుంది కదా, అప్పటి వరకు నిదానంగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉందనుకోండి, చల్లారిన తర్వాత అస్సలు గట్టిపడదనమాట. ఇలా ఉండాలన్నమాట. ఏదైనా స్పెషల్గా స్వీట్ చేయాలనుకున్నప్పుడు ఇలా గోధుమ రవ్వతో కేసరి చేశారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇది ప్రసాదానికి అయితే పర్ఫెక్ట్ అనమాట. చూసారు కదా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కన్సిస్టెన్సీ దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ముందు ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ ఇది ఒక టూ త్రీ డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. చూసారు కదా, చల్లారిన తర్వాత కూడా అస్సలు గట్టిపడలేదు. అంతేనండి, చాలా సింపుల్గా గోధుమ రవ్వ కేసరి ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే ఇంకా భలే ఉంటుంది టేస్ట్ అయితే. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అనమాట, తక్కువ టైంలో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మరి ఈ గోధుమ రవ్వ కేసరి వీడియో మీకు ఎలా అనిపించింది చిన్న కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.